మన దగ్గర మామిడి తాండ్ర కొన్నవాళ్ళు అనే మాట ఏంటంటే, మీరు అంటుంటే ఏదో అనుకున్నాం కానీ నిజంగానే భలే ఉందమ్మా రుచి. చిన్నప్పుడు బళ్ళోకి వెళ్ళేటప్పుడు కొనుక్కుని తిన్న తాండ్ర గుర్తొచ్చిందమ్మా, అదిరిపోయిందమ్మా రుచి. అలాగని కొంతమంది మీకు కూడా మన తాండ్ర బేగా మీ ఇంటికి వచ్చేయాలంటే వెబ్సైట్ లోనే ఆర్డర్ చేసుకోండి అమ్మా, బేగ వచ్చేది మీ ఇంటికి. WhatsApp లోని కొంత రిప్లై అవ్వనాకి కొంత లేట్ అవుద్దమ్మా, అందుకు కాబట్టి వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకోండి అమ్మా. మీరు నీసు పచ్చళ్ళు కానీ ఎజ్జి పచ్చళ్ళు కానీ ఏ కొనుక్కున్నా ఒక పావు కేజీ తాండ్ర కొనుక్కుని చూడండి ఎలాగుందో, కంపల్సరీగా మళ్ళీ ఆర్డర్ పెడతారు తాండ్ర, అంత బాగుందన్నమాట. వెబ్సైట్ లోని ఆర్డర్ చేసుకోవడం తెలియకపోతే WhatsApp లో ఆర్డర్ చేసుకోండి అమ్మా. ఓ 2-3 రోజులు లేట్ అవుద్ది కానీ మీ ఇంటికి చేరే వరకు మాదమ్మ బాధ్యత. ఎక్కువగానే మెసేజ్లు ఉండడం వల్ల కొంత రిప్లై అవ్వడం లేట్ అవుతుంది అంతే. కాకినాడ వాళ్ళు అయితే మన షాప్కి వచ్చి చిన్న తాండ్ర ముక్క తిని అప్పుడు మీకు ఎంత కావాలో అంత పట్టుకెళ్ళండి. మన షాప్ అడ్రస్ ఇక్కడ పెడుతున్నాను, ఒకవేళ మీకు తెలియకపోతే మా వాళ్ళకి ఫోన్ చేస్తే వివరంగా చెప్తారు. నేను షాప్లో లేనప్పుడు మీరు షాప్కి వచ్చారనుకో, మా వాళ్ళు బిజీగా ఉండి మీకు తాండ్ర ముక్క పెట్టడం మర్చిపోయినా మీరు మాత్రం అడిగి మరీ తీసుకోండి, ఏం పర్వాలేదు. మీకోసమనే చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టాను.